హాయ్ అండి, ఈరోజు లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. సో వీళ్ళకి ఏంటంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, బాడీ అనేది ఎక్కువ ఉంది. అది ఎలా తెలుస్తుందంటే మీరు బ్లౌజ్ చూడగానే తెలిసిపోతుంది అండి. ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు ఉంటే బాడీ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు అలా ఉండాలి. కానీ వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, బాడీ అనేది తక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్న ఈ క్లాత్ అంత అంతా ఈక్వల్గానే ఉంది, అంటే డిజైన్ అంటే ఏది లేదు. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసాను. హ్యాండ్ కటింగ్ ఎప్పుడు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలా కరువు తిరిగిన చోట మన క్లాత్ మిగులుతుంది కదా, సైడ్కి అతుకులు వేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. ఈ ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ క్రాస్ కటింగ్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం లైనింగ్ క్లాత్ క్రాస్గా కట్ చేసుకుంటే ఒరిజినల్ క్లాత్ కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఇక్కడ ఇలా పెట్టుకుని అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైనా ఫుల్ వీడియో కావాలనుకుంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ విజిట్ చేస్తే మీకు ఫుల్ వీడియో దొరుకుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటాము. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, చంక డౌన్ మాత్రం ఆరు మీద రెండు గీతలు వచ్చింది వీళ్ళకి.